కులగణన సర్వే, ఎస్సీ వర్గీకరణ అంశాలే ఎజెండాగా ఇవాళ తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు జరగనున్నాయి. ఈ రెండు అంశాలపై తెలంగాణ సర్కార్ స్టాండ్ ఏంటి? బీసీ కులగణన వర్గీకరణపై ఏర్పాటు చేసిన సబ్ కమిటీ నివేదికలో ఏం చెప్పింది? రిజర్వేషన్లపై సర్కార్ ఇవ్వబోతున్న క్లారిటీ ఏంటి? ఇంతకీ ప్రతిపక్ష పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ ఏమంటున్నాయి? అధికార పార్టీ సవాళ్లతో గులాబీ బాస్ కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా? ఇవాల్టి అసెంబ్లీ సమావేశాలకు ముందు కేబినెట్ ఎందుకు భేటీ కానుంది? ఈ ప్రత్యేక సమావేశాలతో సర్కార్ ఏం చేయబోతోంది? ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ తెలుసుకోవాలంటే ఈ కథనం చూడాల్సిందే.
ఇవాళ తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు జరగనున్నాయి. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వానికి నివేదికలు అందడంతో ప్రభుత్వం ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసింది. ఈ సమావేశాల్లో బీసీ కులగణన నివేదికతో పాటు ఎస్సీ వర్గీకరణ రిపోర్ట్ను ప్రభుత్వం సభలో చర్చకు పెట్టనుంది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలనుకుంటున్న నేపథ్యంలో ఆలోపే రిజర్వేషన్లపై క్లారిటీ ఇవ్వాలనుకుంటోంది ప్రభుత్వం. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పనకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని, అయితే అందుకు పార్లమెంట్లో చట్ట సవరణ చేయాల్సిన అవసరముందన్న విషయాన్ని అసెంబ్లీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్లనుంది ప్రభుత్వం. ఈ చర్చలో బీఆర్ఎస్, బీజేపీ సభ్యులను భాగస్వాముల్ని చేసి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లోనే చట్టాన్ని సవరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానాన్ని ఆమోదించనున్నారు. పార్లమెంటు సమావేశాలు ఈ నెల పదకొండు వరకు జరగనున్న నేపథ్యంలో అసెంబ్లీ తీర్మానాన్ని రేపు కేంద్రానికి పంపనున్నారు. కులగణనకు గతేడాది ఫిబ్రవరి నాలుగున ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెల రెండున planning department principal secretary Sandeep Kumar Sultania cabinet sub కమిటీకి రిపోర్ట్ అందించారు. కులాల వారీగా ఎవరికి ఎంత శాతం అనేది రిపోర్ట్లో తెలిపారు. కులగణన, ఎస్సీ వర్గీకరణ రిపోర్ట్ను ఇవాళ అసెంబ్లీ సమావేశానికి గంట ముందు సబ్ కమిటీ కేబినెట్ ముందు పెట్టనుంది. సబ్ కమిటీ రిపోర్ట్ను కేబినెట్ ఆమోదించి సభలో చర్చకు పెట్టనుంది. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇవ్వడంతో ఎస్సీ వర్గీకరణను తెలంగాణలో అమలు చేయడం కోసం ప్రభుత్వం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కేబినెట్ సబ్ కమిటీ వేసింది. సబ్ కమిటీ సూచన మేరకు ఏకసభ్య కమిషన్ను నియమించింది. ఎస్సీ వర్గీకరణలో తలెత్తే ఇబ్బందులు పరిష్కారంపై కమిషన్ కూడా sub committee chairman Uttam Kumar రెడ్డికి నివేదిక ఇచ్చింది. ఈ నివేదిక కూడా ఇవాళ అసెంబ్లీలో పెట్టనున్నారు. ఎస్సీ వర్గీకరణలో పెద్దగా ఇబ్బందులు లేకపోయినా బీసీ రిజర్వేషన్ల పెంపు విషయంలో ప్రభుత్వానికి ఇబ్బందులు తలెత్తే అవకాశముంది. యాభై శాతం రిజర్వేషన్లపై నియంత్రణ ఉండడంతో ప్రస్తుత రిజర్వేషన్లు పెంచడం సాధ్యమా అనే చర్చ జరుగుతోంది. తమిళనాడులో యాభై శాతం మించి రిజర్వేషన్లు ఇవ్వడంతో ఆ తరహా పద్ధతిని అనుసరించాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తుందని సమాచారం. దీనికి సంబంధించి ఎలాంటి న్యాయపరమైన చిక్కులు రాకుండా లీగల్ ఎక్స్పర్ట్స్తో ప్రభుత్వం చర్చించనుందని సమాచారం. కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని సభలో ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. సభలో బీసీ రిజర్వేషన్ల పెంపుపై తీర్మానం చేసి కేంద్రానికి పంపనుంది. ఇక ఎస్సీ వర్గీకరణపై కమిషన్ ఇచ్చిన నివేదికపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది సస్పెన్స్గా మారింది. మరోవైపు బీసీ కులగణన తప్పు అంటూ బీఆర్ఎస్తో పాటు అధికార పార్టీకి చెందిన కొందరు నేతలు విమర్శలు చేస్తున్నారు. బీసీ జనాభా తగ్గించారని ఆరోపిస్తున్నారు. దీంతోపాటు ఎస్సీ వర్గీకరణపై అధికార పార్టీలోనే నేతల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. ఎమ్మెల్యేలు వివేక్, వినోద్ ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే సంపత్ విమర్శించారు. ఈ నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వ స్టాండ్ ఏంటనేది ఇవాళ తేలనుంది. మొత్తానికి రిజర్వేషన్ల అంశంపై ఇవాల్టి శాసనసభలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. ఇక అసెంబ్లీ సమావేశాలకు మాజీ సీఎం కేసీఆర్ హాజరవుతారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. ఇటీవల సీఎం రేవంత్ సహా మంత్రులు కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు రావాలంటూ సవాల్ విసిరారు. కేసీఆర్ కూడా నేను కొడితే మామూలుగా ఉండదంటూ కామెంట్ చేశారు. నేతల సవాళ్లతో కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా లేదా అనేది సస్పెన్స్గా మారింది.